హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఆ రెండు రోజులు దీపావళి పండుగ అని మా వాడు చిన్న ఒక్కెలి అద్దానాడు మా వేరే సేటు, ఆ చేపలు కొన్న సేటు. ఇక ఇలా మాత్రం ఇక సడా సడా లేచి వచ్చిన, ఎందుకంటే రెండు రోజులకి యాభై రోజుకు పద్నాలుగు వందలు పద్దెనిమిది వందలు వచ్చేది అని ధనాధన మూడు గంటలు లేచిన. నిన్న దీపావళి నోముకున్నారు, ఆడికి మాత్రం తినడానికి పోయినా పచ్చి పులుసు అయింది, రాంగ తవ్వటి నా సావిరంగా గడగడ గుడగుడ. ఇక వచ్చిన మాత్రం ఇక ధనాధనమైనా కొంచెం దూరం గడ్డకైతే వేసిన. ఇవరక మాత్రం బురకలు చూస్తే బురకలు ఇన్ని పది పదిహేను కిలోల దాకా పడ్డాయి. ఆ బురకలు అయితే పక్క పెట్టినా. ఇప్పుడు మాత్రం మన ఒకేల కాడికి అయితే పోతాను. ఒకేల కాడికి పోయి చిన్న జల్లు ఎప్పటి పడుతుందో చూద్దాం, ఎందుకంటే రెండు రోజులు అయితే గ్యాప్ ఇచ్చిన. ఆ నిన్న ఒక అతను వేసిండట ఆల్రౌండ్, అసలు నేను వేసుకున్నా అయిపోగాని మావాడు కొననన్న వాళ్ళ కొననంటే ఏం చేసుకుంటాం, అందరు నవ్వుకున్నారు కాబట్టి ఎవరు కొనరు కాబట్టి నేను మాత్రం రాలేదు. ఇప్పుడు మాత్రం మన చిన్న ఒకేల కాడికి పోదాం. చిన్న జైళ్ళు సీతారామ చిట్టు చిట్టులు ఎట్లుంటాయో చూద్దాని. మరి కనీసానికి రెండు మూడు కిలోలన్నా కంపల్సరీ పడతాయండి, తక్కువ పడాయి ఇవాళ అయితే పడతాయి. వచ్చిన తకాలు కదా బాగుండు, నేను అడుకుందామని నాకు కూడా ఆశ ఉన్నది, కానీ పాడాయి ఆ ఛాన్స్ లేకుండా అయింది. ఆ చూద్దాం. ఓకే, ఎవరి దగ్గర ఉంటే చింతకాయలు పంపిరి తిందాం. మనం ఒకేల కాడికి అయితే పోదామే. ఆ ఆడికి పోయే ముందు మీరైతే లైక్ చేసుకోండి. ఆడికి పోయి చేపలు ఎప్పటి పడ్డాయో చూద్దాం. ఆ ఒకటి మర్చిపోయినా, ఒక కొంగ అయితే వస్తుందండో, ఈ స్టాండ్ పెట్టిన ఎడగుకుంటో తెలియదు. కొంగ అయితే వస్తుంది పాపం, దానికి బుడ్డ వరకు లేచి సాత్తాన దాన్ని, దానికి నాకు బాగా అచ్చుబాటు ఉన్నది అన్నట్టు. అది ఏడ చిన్న జల్లలు ఉన్నాయని నాకు చెప్తుంది, నేను ఆడ పోయి ఎత్తా. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. బురకలు అయితే మాత్రం ఇక అదే విధంగా పడ్డాయి. ఇలా మాత్రం చిన్న జల్లది షికారు ఎలా ఉందో చూద్దాని పద.
ఆ ఫ్రెండ్స్, వీటికైతే వచ్చిన సంచి అయితే తీసుకుంటానా. ఎట్లాగో చేపలు అయితే బాగా పడతాయి. మళ్ళీ సంచి మాత్రం కొత్త సంచి తెచ్చిన, ఇంట్లో మాత్రం నీళ్లు ఒక్క బొట్టు ఉండవు. ఇది ఎందుకంటే నీళ్లు పోసి ఇట్లా లేవాడితే కూడా నీళ్లు ఉంటాయి. ఇంట్లో మాత్రం చేప మంచిగా ఆడుకుంటా చిన్న జల్లు. ఎండ అయితే బాగా కొడుతుంది, చేపలు అయితే సూపర్ పడతాయి. ఇక నేనైతే ఇట్లా చెయ్యేసుకుంటా పోతూనే ఉంటా, చేప మాత్రం బాగా పడ్డది. మా వాడు వెనక ఎత్తుకుంటూనే వస్తాడు, ఎందుకంటే ఎనిమిది ముక్కల వలలు అంటే మాటలు కాదండి, పిచ్చి జల్ల పడుతుంది. ఎందుకంటే జల్ల తీయాలి. మేము ఎనిమిది ముక్కలు ఎత్త ఎక్కే వరకే దాదాపు పదకొండు పన్నెండు అవుతుంది. మనం పది గంటల వరకు అందిస్తే అక్కడ బేరగాళ్ళు కొనుక్కపోటోళ్ళు పోతారని తొందరగా మాత్రం దిగిన. చిన్న జల్ల మాత్రం సూపర్ ఉన్నది. ఇక నేను చూసుకోండి, ఇక చిన్న జల్లకి ఎట్లా తగిలిందంటే ఇక వలల మీద మన నీరు కాకుండా చూసినావా, నీరు కాకి లెక్కన తగిలిన భయించు. ఎట్లా అంటే నీరుగాకి వీకుడే పీకుడే వేసుడే పీకుడే వేసుడే అంతే. ఒక్క ఒకేళ చిన్న జల్లలు వీకటానికంటే మనం సూపర్. మళ్ళీ అందులో ఇక తగ్గేదే లేదు. ఎట్లా వీక్తాన్నా చూడండి మీరే, పటా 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 ఓడెక్కుంటూ ఓడెక్కుంటూ మాత్రం పోతున్నా. ఇక బుడ్డ వరకు మాత్రం బాగా పడ్డదండి. బుడ్డ వరకు అయితే ఆశపడ బుడ్డ వరకు పడ్డది. బుడ్డ వరకు దప్పుడు పెట్టుకుంటాడు కానీ దప్పడానికి చింత ఇవి పచ్చితకాలు కావాలి. పచ్చితకాలు మనకు లేవండి, ఇవి చూద్దామన్నా ఇంత అది తినాలని కోరికున్నది కానీ పచ్చితకాలు అయితే లేవు. కానీ నంబర్ వన్ ఉంటుంది పచ్చితకాలు ఉంటాయి ఈ బుడ్డ వరకలు. బుడ్డ వరకలు కొందరు మన దగ్గర తీసుకుపోతారు మందులకు అటు ఇటు అని, కానీ మరి దేని దేనికి పనిచేస్తుందో తెలియదు. కాకపోతే ఏంటంటే బుడ్డ వరకలు దప్పడం పెట్టుకుంటే బాగుంటుందని మా అమ్మమ్మ చెప్పేది.
అప్పుడు ఆమె ఇప్పుడు లేదు పాపం, చనిపోయింది. ఆ ఈ బుడ్డ వరకలు తప్పడం మస్తు ఉంటారు. ఒకసారి నేను అనుకోని చూడాలి కానీ కొత్త చింతకాయలు లేకపోయా. ఈ చిన్న జల్లు మాత్రం సూపర్ పడ్డాయి అండి, మస్తు పడ్డాయి. అవి వీటిని మాత్రం బిక్తాను కానీ మంచిగానే ఉంటాయి, కానీ కుస్త కూడా బాగానే ఉంటుంది అండి అవి నొప్పి. అవి గుచ్చాలి కానీ ఇక మళ్ళా మాత్రం తలకాయ నొప్పి. ఇక ఇక్కడికి అలవాటైన వాడిని ఇక్కడ ఈ గడ్డకేసే వాళ్ళు తిడతారు. నా వెనుకున్న స్టెప్పులు చూడండి, వాళ్ళు కీకలు ఎత్తారు. నేను ఇక సప్పుడేక తీసుకుంటా పోతాను, ఎందుకంటే వాళ్ళు బెదిరించినప్పుడు ఏ లేదు కూరకు అవి ఇవి అనుకుంటూనే ఉండాలి. ఏ ఏం దిగింది అంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే వేయకుండా ఒలలు ఎత్తారు, అంత ఆగమని చేస్తారు. అంటే ఒలలేవి మన గుంజుకపోరు, మనకు హక్కు ఉంది పట్టుకపోను, కానీ గులుగుతారు అన్నట్టు. మీ గడ్డకు లేనట్టుగా మా గడ్డకు వచ్చిరా అని మాత్రం వాళ్ళు కంపల్సరీ గులుగుతారు. అయితే గులుగుతా అంటే వాళ్ళకి ఏదో ఒకటి సగ చెప్పుకుంటా మనం అయితే వెళ్తాను. మనం ఇక్కడికి వస్తేనే మరి చేపలు ఈ గడ్డ ఎన్ని గడ్డ ఉన్నది కాబట్టి మంచిగా ఇట్లా కోయిది ఉన్నది కాబట్టి ఆ కోయిదలు మాత్రం చేస్తే మాత్రం పక్కా పడ్డాయి జల్లలు. ఇక పిచ్చి జల్లు ఉన్నది. ఇక చూడండి, నా గురించి నాకు కొంగ మాత్రం ఎట్లా తిరుగుతుంది నా వెనకనైతే చుట్టూ తిరుగుతుంది. ఎందుకంటే స్టాండ్ ఉన్నది కాబట్టి ఏడా అలా అలా అని చూసుకుంటుంది. మావోని దాని మీద ఆలేది కానీ మావోడు బుడవరకాలు వీకి వేయమంటే దాని మీద ఎత్తాడు పాపం. అది ఏం చెప్తుందంటే చుట్టూ తిరుగుతుంది రోజు వచ్చే ఆశకు. ఇక దాన్ని ఇలా పట్టించుకుంటలేను, ఎందుకంటే స్టాండ్ ఉన్నది కాబట్టి అది రాదు, నేను వేయలేను. ఆ వెనక మాత్రం తెప్పలు ఉన్న వాళ్ళు మాత్రం నన్ను బెదిరిస్తారు వాళ్ళు, ఏ ఇక్కడ ఎందుకు ఎత్తాను అని అంటారు. వాళ్ళకు నేనేమని చెప్తానంటే ఏ కూర మందం ఏం పడతారే అని బుడ్డవరకలు పడతానే అంటున్నా. ఎందుకంటే ఓళ్ళ అడ్డకాడ వాళ్ళు వేసుకుంటారు కాబట్టి మనల్ని మీ అడ్డకాడ వేసుకోక మా అడ్డకాడకి వచ్చినాను అంటారు. అయినా మనం పర్వాలేదు, మనం ఎందుకంటే మనకు ఓపిక బాగుంటది, ఓపిక ఎంతో ధైర్యం మనకు. వాళ్ళు ఏ వాళ్ళు ఏమంటారు, ఏ అయితే అని వాళ్ళు అంటారు, ఏ వాళ్ళు ఇట్లా అంటారు. మా పక్క పొంటే వేసి చూడండి, వాళ్ళు ఏంటంటే బురకలకేసారు. ఈ ఒక్కేలు మాత్రం వాళ్ళు ఎత్తలేరు. ఒక్కేలు ఏక ఎట్లుంటది మనకు చేపలు పడ్డాక చేప ఒక ఓల కాడ ఓల ముంగట చేపలు ఎక్కువ పడ్డాయి అనుకో, వాని కన్నెరతనం కంపల్సరీ అది ఉన్న విషయమే మీకు కూడా ఎరికే. ఆ చేపలు పడకపోతే ఏగా ఏం పడతాయి అంటారు, కానీ చేపలు పడ్డాయి అనుకో ఎందుకు వచ్చినావు ఏం కథ అని మాట్లాడతారు. ఇక వాళ్ళతో మనం ఏదంటే మన పని మనం చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఆ అంటే ఉడిసిపోతుంది ముచ్చట. ఇక నేను మాత్రం చిన్న జల్లలు అయితే ఫటా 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 మన నీరుగాయకుంటే చూడండి, నీరుగాకి నీరుగా అదే మన కుంటలల్లో బండలు ఉంటే బండలు ఆగుతాయి చూసిన, కర్రెగా ఉంటాయి కర్రెకాకులు లెక్క, అవిట్నే నీరుగాకులు అంటాం, కొందరు బుడుంగాలు అంటారు. అవే అవి ఒకేళ్ళ వాళ్ళు వేసినట్టు వీటి పాడు పాడ అవి మొత్తం తినుకుని వస్తాయి. అవి పత్తి ఏం తింటే తెలుసా, బుడ్డ వరకలు కాదు, మొత్తం చిన్న జల్ల మన కొట్టె ముక్కలు అవే బాంబడీలు అంటారు. అవిటినే మొత్తం బిక్క తింటే బుడ్డ వరకలు అంత అస్సలు ముట్టాయి. అవి పీకుడు అయితే మాత్రం ఎట్లా పీకుతాయో అలానే నేను కూడా సపా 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 వీక్కుంటాను. నేను అది వెళ్తానే ఉన్నా చిన్న జల్లలు. ఆ చిన్న జల్లలు వీకాలంటే మాటలు కాదు, ఒక్కటి కూర్చుందంటే మళ్ళీ మన ఎర్రతేలు కూడా చూసిన, ఎర్రతేలు కొట్టినట్టు తిమ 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 అంటది. అది పత్తు ఏది వస్తుంది అంటే ఎన్నివైన ముళ్ళు మాత్రం ఎక్సలెంట్ గా అది ఫస్ట్ అదే మనకి ఇస్తుంది. వాటిని నమ్మద్దు, ఎందుకంటే సక్కనెత్తే ఎందుకొరకే వీటిని చూసుకుంటే ఇగ్గాలే. కొంచెం సిక్కు పడితే అటు ఇటు రెండు చూడండి కొంగ చూడండి, కొంగ పాపం చెట్లలో కూకున్నది పత్తుగా చూడండి, తెల్ల కనబడుతుంది కొంగ. ఆ కొంగ పాపం నా స్టాండ్ ఉన్నదని అది చూస్తుంది రోజు నా తెప్పెక్కి ముంగడ ఊకుండా నేను కొన్ని బుడ్డ వరకులు ఎత్తు, మా వాడు దాన్ని ఒక బుడ్డ వరకు తీసేయాలంటే నేను వెయ్యి అంటాడు. అది అలవాటు దొరుకుతుంది అని వాడు నీకు నాకేమద్దు అంటాడు. అయితే అది పాపం నాకరికి అత్తానికి పోతుంది, తిరుగుతుంది నీడ పడ్డ చూడండి నా అంగిన వెనకకెళ్ళి ముంగడికెళ్ళి ఇట్లా తిరుగుతా గిర్ర గిర్ర.
ఇవాళ ఒక్కనాడు అయితే ఉండని, ఇక రేపటి నుండి మళ్ళీ ఎత్తగాని రేపు ఎత్తగాని తీయే నీకు. ఇక అది ఇక అది ఇక ఎట్లాగో అబ్బా ఏమో పట్టుకొచ్చండి గన్ను అనుకుంటాను కానీ అందుకొరకే అది పక్కకు పోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే పెద్ద జల పడ్డది, పెద్ద జలనైతే వదిలిపెట్టిన. ఆ ఎందుకంటే పెద్దగా అయితే మంచిగా ఉంటుంది కానీ చిన్నగా కొంగదోడు గిర్రం తిరిగింది వెనకకి వెళ్ళి మళ్ళా. అయితే ఇక్కడ పెద్ద జల్లలు ఏమైతే అంటే మళ్ళీ వచ్చి పడ్డది అది. అవి చిన్నవి మంచిగా ఉంటుంది, పెద్దవి పెద్దగా కిలో అర్ధ కిలో నుండి అయితే మంచిగా ఉంటుంది. అటు మొక్కన అయితే విసిరేసిన అది ఉంటుంది. ఇక చిన్న జల్లలు మాత్రం మంచి గిరాకీ ఉన్నది వీడికి చాలా. ఇప్పుడు మనం బయట అమ్మాలి కానీ చిన్న జల్లలు ఆ నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయల కిలో పోతాయి చిన్న జల్లలు. ఇంకా అసలు ఐదు వందలు పెట్టిన దొరకలేదు మొన్నటి దాకా. ఇప్పుడైతే నేను ఒక్క ఒక్కరిని మాత్రం ఇప్పుడైతే మా సైడ్ అయితే నేను ఒక్కరిని ఎత్తాను చిన్న జల్లలకు. చిన్న జల్లలకు రేటు కూడా మాకు మంచిగా కడతాడు, హోల్సేల్ రేటు మా దగ్గర మూడు వందల రూపాయలు. ఆ ఇప్పుడు చిల్లర కుళ్ళ అమ్మేది ఉంటే మాత్రం నాలుగు వందల రూపాయల కిలో పోతున్నాయి. ఇప్పుడు బయట మనం వాళ్ళ దగ్గర కొనుక్కపోతే నాలుగు వందల యాభై రూపాయలు, నాలుగు వందల తెలిసిన వాళ్ళకి ఇట్లా అమ్ముతారు ఈ చిన్న జల్లలు. ఎందుకంటే ఇవి కూర అన్ని టేస్ట్ల కన్నా చిన్న జల్ల బాగుంటుంది అన్నట్టు, అందుకొరకు చిన్న జల్ల దొరకదు కాబట్టి వాళ్ళు చాలా మంది చిన్న జల్ల సండే ఆదివారం బేస్తారం ఇది అయిందనుకో ఈ రోజుల్లో మాత్రం బాగా గిరాకీ బాగుంటది అన్నమాట. ఆ నేను నేను బురకలకు వలలేసిన బురకలు రవులు పడితేనో బాగుండు, రవులకైతే వల్లేదు కాబట్టి చిన్న జల్లలకు ఎత్తే నేను పది రూపాయలు వస్తాయని చిన్న జల్లలు మాత్రం ఎనిమిది ముక్కలు మా వాడు నేను ఇద్దరు వచ్చి ముక్కలు వేసినాం. నేను ఇక నాకు పెద్దవాళ్ళు ఉండే వారి దాకా మా వాడు కూడా ఎక్కిండు. నేను పెద్దవాళ్ళు చూసుకుని నేను బురకలు అయితే దాదాపుగా మళ్ళా ఇరవై కిలోల దాకా పడ్డాయి. ఆ ఇరవై కిలోల బురకలు అవుతాయి కాబట్టి అవి నేను మేనాక చూస్తా. చిన్న జల్లల్లోనూ ఇవే పడబడ్డాయి అవే పడబడ్డాయి కూడా చూస్తాను మేనాక. ఇక రాత్రి మాత్రం నిద్రపట్టలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే రాత్రి బోనాలు పెట్టుకున్నారు. ఇక బోనాలు పెట్టుకున్న ఆడు పోకపోతే బాగుంటుందని బోనాలు అక్కడ పోదా చింత పులుసు మంచిగా ఎన్న తెచ్చారు, పుల్లగా చారు అయితే చేసారు. ఇక తిన్నా ఇక గడగడ గుడగుడని బాగా ఇక తెల్లందాక కూడా కూడా మళ్ళీ తెల్లారంగా అయితే మూడు గంటలు లేచి వచ్చిన వాళ్ళు తొవ్వంటి కూడా ఉరుకుడు అయింది. ఇప్పుడు ఈ వలలు తీస్తా అంటే ఒకసారి కడి చేసుకుంటే పెడతాను కానీ నేను ఈ వలలు మొత్తం తీసే వరకు మూడు సార్లు గడ్డ కూరికి వచ్చిన. నాకు ఫస్ట్లోనైతే చిన్న జల్ల తీసుడు బాగా కష్టం అనిపించింది. ఇప్పుడు నేను నాకు అలవాటు అయింది కాబట్టి బేఫికర్ అయిపోయింది. ఇవరి దాకా నేను మాత్రం ఇరవై రెండు తీసిన, ఇరవై రెండు ముక్కలు అయితే ఖచ్చితంగా మూడు అయిపోయినాయి. ఇప్పుడు ఇరవై రెండు ఇరవై రెండు అయిపోయినాయి మూడు ముక్కలు. ఇరవై నెంబర్ ముక్కలు అయితే తీస్తాను. ఈ ఇరవై నెంబర్ ముక్కలు కొంచెం కష్టమైందే, కానీ కాకపోతే ఏంటంటే చిన్న నారజల్ల పడుతుంది అన్నట్టు. నారజల్ల పడుతుంది కానీ సూపరు చేపలు ఉంటాయి అన్నట్టు. ఏవి మన నారజల్ల సూపర్ పడతాయి చేపలు. వీటికి ఇరవై రెండుకు దొడ్డు ఉంటాయి కానీ తక్కువ పడుతుంది, బుడ్డ వారికి ఎక్కువ పడుతుంది. దీనికి బుడ్డ వరకు జర చిన్నది పడుతుంది, తక్కువ పడుతుంది. మళ్ళీ మురుగుడు కూడా తక్కువనే మురుగుతుంది. నేను ఈ బుడ్డ వరకలు మాత్రం తీయను ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే ఇవి తీయాలంటే నాకు ఎనిమిది ముక్కలు వలలను తీయనంటే చాలా ఇబ్బంది అవుతుంది అన్నమాట. నేను ఎందుకంటే మన ఇరవై కిలోల బ్యాగులు ఉంటాయి చూసినావా, ఇరవై కిలోల బ్యాగులో తీసి అవి ఇట్లా ఒత్తి పెడతా. ఒత్తి పెడితే తెల్లవారు వరకు మురుగుతుంది. మళ్ళీ మబ్బులో మాత్రం వేసుకుంటూ వస్తాం అన్నట్టు. అయితే అది ఏం చేస్తుంది అంటే వాయి పట్టినట్టు ఇసిరితే మొత్తం రాలిపోతుంది అన్నమాట. ఇక మనం ఇంటికి పోయి తీసి అవి వేసే వరకు ఇవి బుడ్డ వరకు తీసే వరకు నాకు ఖచ్చితంగా పొద్దుగాల ఊకుంటే సాయంత్రం అవుతుంది. మొత్తం సాయంత్రం ఒక కాడ ఊకుంటే మనం ఏం బతుకుతాం? ఒక కాడ ఊకుండగలుగుతామా? అవి బుడ్డ వరకు తీయాలంటే నాతో కాదు కాబట్టి నేనైతే మాత్రం బుడ్డ వరకు అస్సలే తీయ. తీసుకుపోయి మాత్రం ఖచ్చితంగా మురుగ పెడతా. వీటిని మంచిగా మొసమర్రకుండా అందులో గట్టిగా ఒత్తాలి. సంచిలో ఒత్తి ఆ గట్టిగా ప్యాకు మూతికట్టు గట్టి గట్టి ఆయనతో కథ బండ మీద పెడతా. బండ మీద ఇప్పుడు ఎండ తాకుతుంది కదా పొద్దున్న దాకా, ఎండ తాకినాక లోపల వాయి పడుతుంది అనమాట. వాయి పట్టినాక ఇక మనం తెల్లారి వేస్తుతా అంటే సప్ప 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 రాలిపోతూనే ఉంటుంది బుడ్డ వరకు. అదే ప్లాన్ చేస్తాను అనమాట. ఇంకోటి మాకు రెండు మూల్యలు ఉంటాయి. ఆ మన బుడ్డ వరకు ఇంకా బాగా పడి ఆశపడకుండా ఉంటే ఒక రోజు మాత్రం ఉంచుతాం. ఒక రోజు ఉంచి మళ్ళీ ఏం చేస్తాం అంటే మేము పొద్దుకంగా వస్తాం అన్నట్టు. పొద్దుకంగా మనం పెద్దవాళ్ళు ఎత్తాం కదా, అప్పుడు వచ్చి వీటిని తీసి నీళ్ళలో కట్టిపోతాను అన్నట్టు. బండ దడ కట్టి లోపలికి ముంచి కడతా. ఎందుకంటే ఎందుకు ముంచి కడతానంటే మనకి అందులో ఏమైనా పురుగులు గిరుగులు పడితే మొత్తం ఏం లేకుండా కుళ్ళు కుళ్ళు చచ్చిపోతాయి అన్నట్టు. మళ్ళీ పొద్దుగాల లేవాటేసినాం అనుకో ఎక్కడిదక్కడ ఊసిపోతుంది అనమాట. ఇవాళ మనకు అట్నే ఉంచినాం అనుకో అలా బీభత్సంగా పురుగులు తయారవుతాయి. అలా అయినా అలా మొసమర్రకుండా ఉంటే అలా పురుగులు ఏం దొర్రాయి, సంచికే ఇతల పక్క పట్టుకొని ఉంటాయి ఇట్లా గట్టిగా పురుగులు. అయితే మనం ఆ పురుగులు పడద్దు అనుకుంటే తొక్కాలి, నీళ్ళలో వేసి గట్టిగా తొక్కితే ఇక మనకు బేఫికర్ ఉంటుంది అన్నట్టు. నేను అట్నే చేస్తాం, లేకపోతే చేపలు అవి తీయాలంటే మనం చచ్చిపోతాం, అట్లా మా అసలే కలవది. ఇక నేనైతే ఇప్పటికైతే దాదాపుగా అయితే మూడు నా మూడు కిలోల దాకా ఉడకొచ్చిన. మా వాడికు వలలు ఎత్తుకుంటా కొన్ని కొన్ని ఇచ్చి పెట్టుకుంటా మా వానికి ఎత్తాను. ఈ నా నా వెనక ఎత్తుకుంటూ వస్తాడు. నా ఇప్పుడు నేను ముంగడ వెళ్ళిపోతాను, వెనక ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ వస్తాను అన్నట్టు. ఇక ఈ బుడ వరకు తీయాలంటే మనతో కాదు కాబట్టి దాన్ని మురుగ కట్టుడే. ఒక చిన్న జల్లు మాత్రం కూడా ఎక్కువడు. ఫస్ట్లో మాత్రం ఏం చేసేదంటే ఈ చిన్న జల్లును మొత్తం ఈ వరల వరలే వరల వరల సంచిలో ఎత్తుకొని పోడు పెట్టి నేను ఇంటికాడ తిత్తు అన్నాడు. ఒక చిన్న జల్లలు ఎత్తే ఏం చేస్తాయి అంటే చిన్న జల్లలను ఇంట్లో మనం సంచిలో గుచ్చుకపోతే ఇంటికి చిన్న జల్ల బాగుపడదండి. మనం ఇట్లా గుచ్చుకపోయినాం అనుకో అయితే మనకు ఆ సంచిలో గుచ్చుకపోయినప్పుడు ఏం చేస్తాయి అంటే మొత్తం ఆ వీటి ముళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ముళ్ళు ఉంటే ఆ ముద్ద ముద్ద ఆ ముండ్లకు ఆ ఒల తట్టుతుంది అన్నట్టు. ఒల తట్టి ముద్ద ముద్ద ఇగ్గుతా అంటే ఒల కండ్రలు తెగుతాయి, పుట్ట పుట్ట తెగుతాయి, ఉక్కెల వాళ్ళు పొట్టు పొట్టు అవుతాయి అన్నమాట. అట్లా మంచిగా ఉండదు. అందుచేతన మనం ఏం చేయాలంటే ఇంట్లోనే చిన్న జల్లలు కావాల్సిన కూడా ఎక్కువాలి. మళ్ళీ ఇంట్లో తీసుడు కూడా చిన్న జల్లు ఈజీ. మనము సంచిలో పెట్టుకపోవడం కన్నా ఈ ఇంటి ఇక్కడ సెర్ర తీస్తేనే ఈజీ, అల్కగా ఉంటుంది అన్నట్టు. ఒకసారి ఇంకా ట్రై చేయండి. కొందరు ఏం చేస్తారు అంటే ఇంటికి ఎత్తుకొచ్చుకుంటారు. ఇంకా అక్కడికేంది కొంతమందికి మా ఇంటి పక్క పొంటి ఆయన ఒక ఆయన ఆయన ముల్లె ముల్లె ఎత్తుకొచ్చుకుంటాడు, కథ ఇంటికాడ గుచ్చుకుంటాడు, అంతా నీడకేసుకుంటాడు, తీస్తాడు. తీస్తావు కానీ నీడకేసి తీయంగా చక్కగా రావు, ముళ్ళు తీసుకుంటాడు వేయాలి, అది ఇగ్గుతుంటే ఈ వల తినుగుతుంది పుట్ట పుట్ట అంత మంచిగా ఉండదు. అలా నీళ్ళల్లో తీస్తే అల్క కొడుతుంది కానీ లేట్ అవుతుంది. ఒక్క మనిషి తీయాలంటే పదకొండు పదకొండున్నర అవుతుంది అన్నట్టు. కొందరు పది ముక్కలు కూడా ఊడెక్కుతారు పన్నెండు దాకా నిలబడి, ఎందుకంటే పన్నెండున్నర మార్కెట్ పట్టుకపోతారు. మనము బేరాలకు అందాలంటే నాకు పదిన్నర వరకు ఖచ్చితంగా పదకొండు లోపే నేను అందియాలి. అలా ఎందుకంటే అమ్ముకునే వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళకు నేను కంపల్సరీ అందియాలి కాబట్టి నేను మావాడు తగులుదాం అన్నట్టు. మావాడు ఆ అది వెనక ఎత్తుకొచ్చుకుంటా వాడు కొన్ని కూడా ఎక్కుతాడు. నేను ఇట్లా ముంగట చేసుకుంటా ఉడకుంటా సప్ప సప్ప చూడండి. నేను ఎట్లా మన నీరు కాయకుండా చూసినా నేను చెప్తే ఇంతకుముందు నీరు కాయ కూడా ఎక్కినట్టు గబ్బిలం కూడా గబ్బిలం అంటే మీకు అంత చెల్లి అర్థమైంది కదా, గబ్బిలం కూడా ఎక్కినట్టు కూడా ఎక్కుతూనే ఉన్నా. మేము అచ్చుడు మాత్రం ఖచ్చితంగా మూడు గంటలు లేవాలి. మూడు గంటలకు లేచి ఆ మన తెప్పలు అక్కడ వచ్చే వరకు మూడు నాలుగు అవుతుంది. ఇక అటు ఇటు బయటికి అటు ఇటు పోయారు ఆయన కథ నాలుగు గంటల వరకు సెర్లు తెప్పేయాలి. తెప్పేసి అడ్డకాడికి పోయి తెప్ప దారం కట్టుకున్నారు. కరెక్ట్గా ఐదుంటి ఐదు బావు వరకు అయిపోవాలి. గంట పావులు గంట గంటల వేసి పారుతాం. గంట కూడా కాదు, సమయం చెప్తాను. ఆయనతో మళ్ళీ మొత్తం అంత తోటలకు మొక్కల కాళ్ళకు కొంత సంవత్సరం అంటుతుంది అన్నట్టు. ఇక దాన్ని మేము సబ్బు ఉంటుంది, ఆ సబ్బుతోని ఉసుకతో రాసుకోవాలి. అవి పోదు వాసన, స్నానం చేసి సెంటు కొట్టుకున్న దాకా పోనే పోదు తప్ప కంపల్సరీ బుడ్డ వరకు చేపల వాసన నీసు బాగుంటుంది. ఇక అది కడుక్కొని మళ్ళా తర్వాత పళ్ళపూలు వేసుకొని కొంచెంలో పడి ఇట్లా సూర్యుడు కొడతాడనగా మళ్ళీ దిగాలి. ఎందుకంటే ఇప్పుడు మావాడు దిగుతాడు నేను వచ్చే వరకు, నేను మాత్రం ఆ పెద్దవి చూసుకొని వస్తాను అన్నమాట. మావాడు అలంగా వాడి మొత్తం అంత ఒక ముక్క ఎత్తంగానే నేను అందుతా. నేను అంది ఇవి అవి వీటిని ఇక మళ్ళా ఇద్దరం కలిసి తీస్తాం. ఇద్దరం కలిసి తీసి ఇద్దరం తీస్తే కరెక్ట్గా పది గంటల వరకు, ఒకసారి తొమ్మిదిన్నర వరకు, ఒకసారి బాగా పడ్డది అనుకో. నేను ఎంత దాదాపుగా నేనైతే పది దాటనీయ ఎన్ని నేను టార్గెట్ ఏడు ఎనిమిది కిలోల దాకా ఊడ ఎక్కుతాం అన్నట్టు. ఎనిమిది కిలోల ఎనిమిది కిలోల దాకా పది గంటల లోపే ఊడగొడతా అన్నట్టు. ఇక కొద్దిగా తక్కువ పడ్డాయి అనుకో మనం నాలుగు ఐదు కిలోలు, ఐదు కిలోలు అయితే తొమ్మిది, తొమ్మిదిన్నర, తొమ్మిది, తొమ్మిది బావు ఈ టైం వరకు మాత్రం క్లోజ్ చేస్తూనే ఉంటాం ఈ చేపలను. ఫటాఫట ఉడక కూడా ముచ్చట్లేదు. అంత ఫస్ట్ ఉడకితేనే మనకు చిన్న జలలో వేయగలుగుతాం. ఫస్ట్లో మాత్రం కస్స కస వచ్చేది ఏంటంటే చలికి. అప్పుడు దీపావళి దాటిందంటే చలి ఉండే, ఇప్పుడు ఇంకా చలి ఫుల్ కాలేదు. మామూలుగా ఇంకా చలి ఇది చలి అన్నారు, చలి దీపావళి వరకే చలి వచ్చేది. ఇప్పుడు ఇంకా ఇంకా చలి కాలే. అప్పుడు చలి బాగా పెట్టు చిన్ని సేళ్ళన్నీ ఏళ్ళు కా ఈ చేతులు ఈడ్చుకొచ్చేది. అప్పుడు చేతులకు కుచ్చితే పంచపాలు ఇట్లా ఇట్లా మొత్తం ఘోరంగా ఇట్లా అనుకుడు చేతులు గజగజ గజ అనుకుతాయి, అంత నొప్పి ఉంటుంది అన్నట్టు, విపరీతమైన నొప్పి ఆ చిన్న చేలకు వస్తే. అప్పుడు ఇక గిట్లా కాదు గట్లా అని ఇక మన తిత్తాను తిత్తాను నాకు అలవాటు పడ్డా కాబట్టి నేను గుచ్చించుకోను. మా ఇక అవి తప్పిదారా ఏమన్నా ఎనిమిది మూలు గుస్తే కూడా చూస్తా, జాగ్రత్తగా ఉంటా నేను, జాగ్రత్త పడకుండా చూస్తా. ఇక పటాపటా కూడా ఎక్కుతా అన్నమాట. ఇక నేను వచ్చే వరకు మావాడు తక్కువ ఎక్కుతాడు, నేను నన్ను ఎక్కువనే కూడా ఎక్కుతా. ఇక ఇవి ఇవి ఎక్కువని అవి ఇవి కలిపి పోయి ఆయనతో జోకిస్తాం అన్నమాట. అలా కందాలి కదా, అందుచేతనే ఇవాళ మాత్రం నాకు చాలా బాధగా ఉన్నది. ఎందుకంటే పా నా కొంగ సోపతి అది తిని ఊకుంటలేదు. అది దానికి బుడ్డ వరకలు కడుపు నిండా ఎత్తుంటే ఆ జుట్టు కొంగ అని ఘోరంగా అది నా చుట్టూ తిరుక్కుంటూ తిరుక్కుంటూ మాత్రం పోతుంది. మావాడిని తెప్పినే ఆలేదు కానీ మావాడు ఒక్కటి కూడా ఎత్తలేదు. ఎందుకంటే నాకు జల్లవిక వారికే లేట్ అవుతుంది, ఇంకా బుడ్డ వరకలు వీకే అన్నాను మావాడు అంటాడు. ఆడ ఏమంటే ఎత్తలేడు, ఏరా నువ్వు వెయ్యి నేను నేను విక్తాను కదా అంటే, లేదు నేను చిన్న జల్లే కూడా ఎక్కుతాను, చిన్న జల్లే కూడా ఎక్కుతాడు. బొడ్డ వరకు ఒక్కటి ఎత్తలేడు ఆడు, నేను వీక అంటాడు.
అది మాత్రం అని తెప్ప ఊకున్నది. ఆ ఇక నాకైతే దడ దగ్గరికి వచ్చింది అటో ఇటో. ఇగో తెల్ల కనబడుతుంది చూడండి దడ. ఆ తెల్ల దడ కాడికే మన వలలు మన వలలు కూడా దగ్గర పడ్డాయి ఫ్రెండ్స్. మీరు ఇవాళ దాకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. చిన్న నేను చిన్న వలలు పెద్ద వలలు ఏది వచ్చినా కంటిన్యూగా వీడియోలు వస్తూనే ఉంటాయి. లైక్ చేస్తేనే నాకు సపోర్ట్ ఉంటుంది. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలి. ఈ చిన్న జల్ల అంటే చాలా కష్టమైన పని. ఊడెక్కుంటూ ఊడెక్కుని వస్తాను. ఇది దాదాపుగా నేను ఇప్పుడు ఈ వీడియో పెట్టాలంటే ఈ స్పీడ్ అవుట్ చేయకపోతే రెండు గంటలన్నర మూడు గంటల వీడియో దీన్ని సీడ్ సీడ్ ఆఫ్ చేసి పెడతాను నేను. ఎందుకంటే ఇట్లా పెట్టలేం కదా. ఆ మైక్ కూడా ఉన్నది మాట్లాడదాం అంటే నా దగ్గర, కానీ కాలర్కు ఉంది మైకు. ఆ అందుకొరకే నేను ఇక సీడ్ ఆఫ్ చేసి పెట్టినా. మనకి ఇరవై నిమిషాలు ఉడిచిపోవాలని డబ్బింగే మాట్లాడతాను. ఆ అలా ఇక ఇవి అయితే మాత్రం ఇవి పా పాత వలలు, పాత ఒక్కెల వలలు పాత వలలు అయినా కానీ సూపర్ పడతాయి ఫ్రెండ్స్ వలలకు. ఎందుకంటే ఒక్కెల వాళ్ళకు ఖతర్నాక్ పడతాయి. ఒక్కెల వలలు అంటే మనకి ఎప్పటికీ ఏడయ్యి పది రూపాయలు వస్తాయి, అదేం లేదు దీంతోని. మనకు ఇలాంటి వలలు మన దగ్గర ఉంటే ఎప్పుడు పది రూపాయలు, కానీ రిస్క్ తీసుకోవాలి. రిస్క్ ఉంటేనే బెస్ట్. రిస్క్ తోనే పది రూపాయలు, రిస్క్ లేకపోతే ఏది నడవది. ఈ సిబ్లీకం పడుతుంది ఇరవై ఇరవై నెంబర్ కాబట్టి దీనికి సిబ్లీకం పడుతుంది, చిన్న జల పడుతుంది. ఇరవై నెంబర్. ఇప్పుడు నేను రేపు పోయి కూడా మళ్ళా ఐదు ముక్కలు తెస్తా. ఒక కిలోకు నాలుగు ముక్కలు వస్తాయి, పావు కిలో పావు కిలో ఉంటుంది ఒక ముక్క. జపాన్ వలలు ఇవి. కొందరు ఏమంటారు అంటే అన్న అన్న ఇవి నా దగ్గర ఇరవై ఏమో కామెంట్లు పెట్టారు ఫ్రెండ్స్. ఇరవై పాయింట్ ఇరవై పాయింట్ అంటే నాకు అర్థం కాదు, నెంబర్ చెప్పాలి. ఇరవై నెంబర్ అంటే వాళ్ళ పేరు నెంబర్లు ఉంటాయి అన్నట్టు. ఇరవై నెంబరు ఇప్పుడు ఒకేలలో ఎక్కడ నుండి ఉంటాయి అంటే పన్నెండు నెంబర్ నుండి. పన్నెండు నెంబర్ అంటే చిన్న చందమాల కక్కరికి వస్తుంది. చిన్న చిన్నగా చందమామ అది అది ఉండి చూసిన ఒక ముత్తు చేప, ఒక ముత్తు చేప పన్నెండు నెంబరు, పద్నాలుగు నెంబరు, పదహారు నెంబరు, పద్దెనిమిది నెంబరు, ఇరవై నెంబరు. ఒకేల వాళ్ళనే ఇరవై నెంబరు, ఇరవై రెండు నెంబరు. మనకు జల్లా పడేది ఎక్కడ నుండి పడుతుంది అంటే ఇరవై నెంబర్ నుండి పడుతుంది, సూపర్ పడుతుంది. ఇక సిబ్లికం అంటే పద్దెనిమిది నెంబర్ నుండి సిబ్లికం పడుతుంది. మనకు జల్ల అక్కడికి వచ్చేది ఇరవై నెంబర్ నుండి అక్కడికి వస్తుంది. ఇరవై నెంబరు నుండి ఇరవై రెండు, ఇరవై రెండు అంటే కొద్దిగా జల్ల దొడ్డు ఉంటుంది. ఇరవై రెండు తర్వాత ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఐదు కూడా జల్లలు పడతాయి. ముప్పై నెంబర్ కూడా ఉంటుంది. ముప్పై నెంబర్ కూడా జల్ల పడుతుంది, కానీ అది మూడు నాలుగు ఎత్త పావు కిలో ఉంటాయి జల్లలు. బుర్ర జల్లలు అంటారు వీటిని, బుర్ర జల్లలు. అవి బుర్ర జల్లలు అంటే నెంబర్ వన్ ఉంటాయి అవి జల్లలు. ఆ వీటి కూర కూడా మస్తు అనిపిస్తుంది. అవి ఇప్పుడు వేయాలంటే ఈ టైంలో ఈ ముప్పై నెంబర్ అయితే మొత్తం దొడ్డు బుడ్డ వరకు కాగితం ఇర్ర పడుతుంది. ఆ జల్లలు తక్కువ పడతాయి. అవి వేయాలంటే మనకు పడతల పడదు కాబట్టి ఆ జల్లలు బంద్ చేసినాం మనం. ఫస్ట్ నేను వేసిన దాదాపుగా ఏంటంటే పది సంవత్సరాల క్రితం కింద జల్లలు ఎత్తే దొడ్డు దొడ్డు టుమ్మ టుమ్మ కూడా అవి తీసుకుపోయి అమ్మకత్తుంటే నేను. ఆ నేను అప్పుడు ఆ పది సంవత్సరాల క్రితం కింద సైకిల్ అన్నట్టు, అప్పుడు సైకిల్ పోయినా వెనక కట్టుకొని అమ్మకత్తుంటే నేను. ఆ బుర్ర జల్లలు దొడ్డు దొడ్డు అన్నట్టు ఇరవై నాలుగు నెంబర్ ఉండి ఇరవై నాలుగు నెంబర్ కూడా గవ్వలు గవ్వలు ఉండే జల్లలు అవి మస్తు ఉంటాయి. అవి అవి మీరు చూస్తే అబ్బా అవి కావాలనిపిస్తుంది, అంత గమ్మత్తు ఉంటాయి. కానీ ఇప్పుడు ఆ బుడ్డ వరకు తట్టుకోక ఇప్పుడు ఏమొచ్చినాయి వలలు, అప్పుడు దొడ్డు వలలు అన్నమాట. ఇప్పుడు వచ్చిన సన్న వలలు. ఈ సన్న వలలకు దొడ్డు వలలకు చాలా తేడా. అప్పుడు దొడ్డు వలనే ఎత్తాం కాబట్టి అటు బుడ్డ వరకు బాగా వాడకపో ఒక జలలు అయితే మాత్రం వాడు బుడ్డ వరకు తక్కువ వాడు. ఇప్పుడు సన్నది ఏది జపాన్ వల అంటారు, దీని కంపెనీ జపాన్ వల. ఇది ఎక్కువ రోజులు ఆగది, కానీ పడ్డ షేప్ మాత్రం దుమ్ము లేపుతుంది. బుడ్డ వరకు అయినా చిన్న జల్ల అయినా కానీ దుమ్ము తూర్పాల పడుతుంది అన్నమాట. ఇది ఇది దీని దీని పడుడే వెరైటీ ఉంటుంది అనమాట. దడ అయితే మొత్తం క్లోజ్ అయిపోయింది. దడ ఎడతాన. ఇవి జపాన్ వలలు ఇరవై నెంబరు వేసిన, ఇరవై రెండు వేసిన. ఈ వలలు అయితే మాత్రం వీటితో పూర్తిగా అయిపోయినాయి. ఆ ఇక నేను మాత్రం గడ్డ వెనక చేపలు అయి పడబడితే మీకు చూస్తా. ఇంకా కూడా లైక్ చేయకపోతే కంపల్సరీ లైక్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక గడ్డకైతే పోతానా, గడ్డ తక్కువ దూరం లేదండి. ఇక కొట్టుకుంటా కొట్టుకుంటా పోతానా, పోయినాక ఎన్ని పడ్డాయో అన్ని చేపలు చూస్తా.
ఫ్రెండ్స్ ఇక మన చిన్న జిల్లాలు సీతారామ చిట్టి చిట్ట అయితే మాత్రం మళ్ళా ఐదు కిలోల టార్గెట్ అయితే వచ్చినట్టున్నది. అందాజు చూస్తానా ఐదు కిలోలు అవుతుంది. ఒకటి మాత్రం గురి పడే ఫ్రెండ్స్. ఇది అయితే చిన్న జొట్టే గురి, ఇక అన్ని చిన్న జిల్లలే చూడండి. ఎందుకంటే కుమ్మరి చెత్తాలంటే బాగా కష్టం అవుతుంది కాబట్టి ఆ ఇట్లా చూస్తానా చిన్న జల్లలు ఒకసారి చూసానా ఓ కుస్తానే ఒక్కసారి పెట్టడం కానీ ఘోరం ఉంటది. ఇగో ఇక చూడండి చిన్న జల్లు. ఆహా వీటి చూస్తే అందంగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. ఇక బురకలు మాత్రం ఇవి పడ్డాయి. నేను బురకలు అయితే ఇక మనం సాయంత్రం అయితే వీడియో చేసినాం కదా, ఈ బురకలు అవి ఇక చూసిన అలా రవ్వులు అయితే ఏం లేవు. ఈ చిన్న జల్లలు మాత్రం ఇవి పడ్డాయి. ఈ చిన్న జల్ల వీడియో చూసిరు కదా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. Okay bye.